massmaharaj raviteja నటిస్తున్న లేటెస్ట్ చిత్రం massjathara. massjathara కోసం ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు. ఈ సినిమాను దర్శకుడు భోగవరపు భాను డైరెక్ట్ చేస్తుండగా పక్కా మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ గా ఈ చిత్రాన్ని రూపొందిస్తున్నారు. ఇక ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్, సాంగ్ ఈ సినిమాపై అదిరిపోయే అంచనాలు క్రియేట్ చేశాయి. అయితే ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుగుతున్నప్పటికీ ఈ చిత్రానికి సంబంధించిన ఓటీటీ డీల్ ముగిసినట్లు తెలుస్తుంది. ఈ సినిమాకు సంబంధించిన నాన్ థియేట్రికల్ రైట్స్ ను ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్ దక్కించుకుందట. ఇక ఈ సినిమా ఈ ఓటీటీ రైట్స్ ను ఏకంగా ఇరవై కోట్లకు నెట్ఫ్లిక్స్ దక్కించుకున్నట్లు తెలుస్తుంది. ఈ సినిమాలో యంగ్ బ్యూటీ శ్రీలీల హీరోయిన్ గా నటిస్తుండగా భీమ్స్ సిసిరోలియో సంగీతం అందిస్తున్నాడు. ఇక ఈ చిత్రాన్ని Sithara entertainments, Fortune four cinemas బ్యానర్లపై నాగవంశీ, సాయి సౌజన్య ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇక వినాయక చవితి కానుకగా ఈ చిత్రాన్ని ఆగస్ట్ ఇరవై ఏడున గ్రాండ్ రిలీజ్ కి రెడీ చేస్తున్నారు.